అందరికీ నమస్కారం. పోలింగ్ డ్యూటీ మనము ఒకరోజు ముందే వెళ్తాం కాబట్టి అక్కడికి మనం బస్సులో సెక్యూరిటీ సిబ్బందితో మనం అక్కడ చేరుకుంటాం. అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న సిబ్బంది అంటే పంచాయత్ సెక్రటరీ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ ఎవరైనా మన పోలింగ్ స్టేషన్ నెంబరు ఆ ప్లేస్ని మనం చూపెట్టగానే మనం అక్కడికి వెళ్ళి మన సామాన్ అంతా కూడా జాగ్రత్తగా పక్కన పెట్టుకొని కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత మనం చాలా డీటెయిల్స్ అంటే మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దానికి సంబంధించిన కవర్స్ అన్నీ కూడా వాటిపైన పోలింగ్ స్టేషన్ నెంబరు, తర్వాత అడ్రస్, దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా అక్కడ ఫిలప్ చేసుకొని తర్వాత పోలింగ్ స్లిప్స్ మీద కూడా ముద్దర్లు వేసుకోవడము, తర్వాత ఇంకా చాలా చాలా బయట మనం అనేక పోస్టర్లు అవన్నీ కూడా అంటియడము, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. దాదాపు ట్రైనింగ్ పొందినాము, తర్వాత ఎన్నోసార్లు డ్యూటీ చేసినాం కాబట్టి మనందరికీ తెలిసిందే. మరి పోలింగ్ స్టేషన్ అంటే పోలింగ్ రోజు కంటే ముందే మనం అవన్నీ కూడా క్లియర్గా అంటే మేల్ ఫీమేల్ రావడానికి పోవడానికి, తర్వాత సీటింగ్ అరేంజ్మెంట్స్, తర్వాత పోలింగ్ ఏజెంట్స్ ఎక్కడ కూర్చోవాలి, ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ ఎక్కడ కూర్చోవాలి, second polling officer, third polling officer, presiding officer, తర్వాత కంపార్ట్మెంట్ అనేది ఇంపార్టెంట్. కంపార్ట్మెంట్ కూడా మనము ఎక్కడ ఉంచాలి, ఎక్కడ అంటే లైటింగ్ కూడా ఖచ్చితంగా దాని మీద ఉండేటట్టు చూసుకోవాలి. కాకుంటే మరీ విండోస్ దగ్గర కానీ వేరే వాళ్ళకు కనబడేటట్టు మాత్రము అది ఉండొద్దు. ఎందుకంటే అది దానికి పోలింగ్ అనేది మనం సీక్రెట్గా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. తర్వాత ఖచ్చితంగా ఆ కంపార్ట్మెంట్ మీద అంటే బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్ మీద మన పక్కాగా అంటే లైట్ మరీ ఎక్కువగా పడేటట్టు దాని పైననే దాని మీద పడేటట్టు మాత్రం ఉండొద్దు. కానీ ఖచ్చితంగా లైటింగ్ అనేది మనకు ఇంపార్టెంట్. తర్వాత ఈ పోలింగ్ స్టేషన్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా మనం తర్వాత పోలింగ్ ఏజెంట్స్ను ఆ రోజు మనం పిలిపించుకోవాలి. అక్కడ వాళ్ళకి సంబంధించి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వాలి. మరి మాక్ పోలు రేపు ఉదయం మామూలుగా ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఆ లోపల రావాలని చెప్పేసి వాళ్ళకి సంబంధించి ఏమైనా ఫామ్స్ ఉన్న తర్వాత వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వాళ్ళందరి సిగ్నేచర్స్ కూడా మనకు అవసరం ఉంటే సిగ్నేచర్స్ తీసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మనం చేసుకొని మార్నింగ్ ఫైవ్ థర్టీకి మనకు మీరు మాక్ పోల్కు రావాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. మనం మాత్రం పోలింగ్ కంపార్ట్మెంటు అవన్నీ కూడా పక్కాగా చేసుకొని మనం తర్వాత అక్కడే అక్కడే నైట్ కూడా భోజనం ఏర్పాట్లు కూడా వాళ్ళు చేస్తారు కాబట్టి అక్కడే భోజనం చేయడం, అక్కడే పడుకోవడం, అక్కడ పోలింగ్ మెటీరియల్ గిట్లా మన దగ్గర ఉంటుంది కాబట్టి evm వీవీప్యాట్ అవన్నీ కూడా ఆ మెటీరియల్ కూడా మనం జాగ్రత్తగా ఉంచాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత సెక్యూరిటీ సిబ్బందికి మనం చెప్పినప్పటికీ మనం కూడా జాగ్రత్తగా మరి అక్కడ సామాను పెట్టుకొని అక్కడే నిద్రించి ఎంత తొందరగా లేస్తే అంత మంచిది. లేచి మనము తయారై తర్వాత ఆ పోలింగ్కు మనం సిద్ధం కావాల్సి ఉంటుంది. ఇప్పుడు పార్లమెంటు ఒకటే ఉన్నప్పుడు ఒకటే కంపార్ట్మెంటు, పార్లమెంటు మరి అసెంబ్లీ ఉన్నప్పుడు మనం రెండు కంపార్ట్మెంట్స్ కూడా మనం అరేంజ్ చేయాల్సి ఉంటుంది. మామూలుగా తెలంగాణలో అయితే ఒక పార్లమెంటే కాబట్టి దానికైతే పెద్ద ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ పోలింగ్ స్టేషన్లో మరి ఎలాంటి వేరే రాజకీయ నాయకుల ఫోటోలు కానీ లేకపోతే ఇంకేమైనా గుర్తులు కానీ, మరి రాజకీయ పార్టీలు కానీ మిగతా గుర్తులు కూడా ఆ పోలింగ్ స్టేషన్లో ఆ రూమ్లో ఉండకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. తర్వాత హండ్రెడ్ మీటర్స్ పరిధిలో మనకు ఎక్కడ కూడా ఎవరు ఎలాంటి పోలింగ్ ఇబ్బంది కలిగేటట్టుగా ఎలాంటి ఉండకుండా కూడా చూసుకోవాలి. ఆ హండ్రెడ్ మీటర్ దూరంలో మరి ఖచ్చితంగా మనకు సిబ్బంది అంటే సెక్యూరిటీ సిబ్బంది మనం ఎవరిని రానియకుండా ఉండేటట్టుగా మనం వాటిని ఏర్పాట్లు కూడా మరి చేసుకోవాల్సి ఉంటుంది. బయట మనం ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా అన్ని రకాల పోస్టర్స్ అయితే మనం ముందు రోజే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఏ ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారు, వాళ్ళ గుర్తులు, వాళ్ళ పేర్లు అవైతే ఖచ్చితంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత హెల్త్ వర్కర్, మనం తెల్లారి ఎవరెవరు హెల్త్ వర్కర్ కానీ, తర్వాత సెక్యూరిటీ కానీ, వర్కర్స్, మిగతా ఇవన్నీ మరి వర్క్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉంటారో అవన్నీ కూడా మనం అంటే టాయిలెట్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఎవరెవరిని లోపలికి రానియాలి, ఎవరెవరిని లోపలికి రానియొద్దు, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఖచ్చితంగా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే అందరికీ ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ ఇన్స్ట్రక్షన్ సంబంధించిన కూడా మనం బయట పోస్టర్ కూడా మనం పేస్ట్ చేసి మనం సిద్ధంగా ఫైవ్ థర్టీకి లేచిన తర్వాత పోలింగ్ ఏజెంట్స్ ముందు మనం mock poll నిర్వహించాల్సి ఉంటుంది. మరి mock poll నిర్వహించే ముందు మనకు ballot unit, control unit, VVPATs మనం క్యారింగ్ కేసులకు వెళ్ళి తీసి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. కొన్ని పోలింగ్ స్టేషన్లో బ్యాలెట్ యూనిట్స్ ఎక్కువగా కూడా ఉండొచ్చు. పదిహేను మంది కంటే ఎక్కువ మంది కంటెస్ట్ చేస్తే అక్కడ మనకు బ్యాలెట్ యూనిట్స్ రెండు లేకపోతే ఇంకెక్కువ మంది చేస్తే మూడు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు మనం వాటికి సంబంధించి అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది, వాటిని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటి కనెక్షన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ముందుగా బ్యాలెట్ యూనిట్ నుంచి మనకు ఇంకా ఇప్పుడు రెండు బ్యాలెట్ యూనిట్ ఉన్నాయి అనుకోండి, ఆ సెకండ్ బ్యాలెట్ యూనిట్ నుంచి మొదటి బ్యాలెట్ యూనిట్కు, మొదటి బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్కు, వీవీప్యాట్ నుంచి మరి కంట్రోల్ యూనిట్కు మనం ఈ కనెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా మాత్రం బ్యాలెట్ యూనిట్స్ నుంచి మాత్రమే మనం కనెక్షన్ ఇచ్చుకుంటూ రావాల్సి ఉంటుంది. బ్యాలెట్ యూనిట్స్ ఎక్కువ ఉంటే మనకు నాలుగునే అనుకో, నాలుగో యూనిట్కి ఫస్ట్ నాలుగు నుంచి మూడుకు, మూడు నుంచి రెండుకు, రెండు నుంచి ఒకటికి ఇలా కనెక్షన్స్ ఇచ్చుకుంటూ రావాల్సి ఉంటుంది. అక్కడ కనెక్షన్ ఇచ్చేటప్పుడు రెడ్ది రెడ్ సైడ్ మామూలుగా మీకు జస్ట్ కలర్ చూసుకుంటూ మనకు black black red red side కూడా వెనక మనకు ఉంటుంది కాబట్టి దాన్ని జస్ట్ అట్లా క్లిక్ గట్టిగా ఒత్తాల్సి ఉంటుంది. తీసేటప్పుడు పక్కన ల్యాచెస్ ఒత్తి తీయాల్సి ఉంటుంది, కానీ లేకపోతే మాత్రం మామూలుగా జస్ట్ అక్కడ కలర్ చూసుకోవాలి, రెడ్ సైడ్ రెడ్ పోయేటట్టుగా ఈ విధంగా కనెక్షన్స్ మరి ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ నుంచి మనకు వీవీప్యాట్కి ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆ వీవీప్యాట్ నుంచి కంట్రోల్ యూనిట్, కంట్రోల్ యూనిట్ తర్వాత మనం దాన్ని కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వస్తుంటాయి. దాంట్లో అన్ని వివరాలు కూడా వస్తుంటాయి. డేటు, టైము, తర్వాత దానికి సంబంధించిన ఎంత బ్యాటరీ ఛార్జింగ్, తర్వాత మొత్తం మీద వివరాలన్నీ కూడా వస్తుంటుంది. ట్రాన్స్పోర్టేషన్ మోడ్ అంటే మనకు అడ్డంగా ఉన్నదాన్ని మనం నిలువుగా మరి వర్కింగ్ మోడ్లోకి మనం ఖచ్చితంగా వీవీప్యాట్ని బ్యాక్ సైడ్ మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది సెట్ చేసుకున్న తర్వాత వీవీప్యాట్ స్లిప్స్ అందులో పడిపోతాయి. ఆ వీవీప్యాట్ స్లిప్స్ సెవెన్ స్లిప్స్ పడిపోతాయి. ఆ సెవెన్ స్లిప్స్ పడిపోతున్నాయి అంటే అది వర్క్ చేస్తున్నట్టు. తర్వాత evm కూడా పూర్తిగా అన్ని డీటెయిల్స్, డేటు, టైము, దానికి సంబంధించి బ్యాటరీ అవన్నీ కూడా వివరాలన్నీ కూడా దాంట్లో పడిపోతుంటాయి. తర్వాత అది మరి బ్యాలెట్ యూనిట్ టెస్టింగ్, మామూలుగా బ్యాలెట్ యూనిట్ వన్ టూ అయితే టూ, వన్ అయితే వన్, ఎన్ని కనెక్ట్ చేసినాం అనేది కూడా అది ఓకేనా అది ఓకే అని చూపిస్తుంటుంది. మరి దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ బ్యాలెట్ యూనిట్ దాన్ని కనెక్ట్ కాలేదనుకో, ఎర్రర్ అని చూపిస్తే మనం మళ్ళీ దానికి సంబంధించి కనెక్షన్ కరెక్ట్గా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అని ఓకే అని వచ్చి evm is ready అని వచ్చిన తర్వాత అప్పుడు మనం రిజల్ట్ సెక్షన్ మనం కంట్రోల్ యూనిట్లో ఓపెన్ చేసి అవన్నీ క్లియర్ అనే బటన్ని మనం నొక్కాల్సి ఉంటుంది. క్లియర్ బటన్ నొక్కినాక అందులో ఏవైనా evm అంటే ఆ కంట్రోల్ యూనిట్లు ఏమైనా ఉంటే అవి డిలీటింగ్ అయిపోతాయి. ఆ డిలీటెడ్ అంటే పోల్డ్ votes ఏమైనా ఉంటే అవన్నీ కూడా డిలీట్ అయిపోతుంటాయి. అందులో అన్ని జీరో అని చూపించిన తర్వాత టోటల్ బటన్ తర్వాత క్లిక్ చేసినట్టయితే మరి అక్కడ ఏమైనా votes ఉన్నాయా చూపిస్తుంది. ఆ తర్వాత పర్సంటేజ్ అవన్నీ కూడా మనకు చూపించిన తర్వాత మనం పోలింగ్ ఏజెంట్స్ మరి మైక్రో అబ్జర్వరు వీళ్ళందరి తర్వాత ఎక్కడైనా వీడియో మరి షూటింగ్ కానీ అవకాశం ఉంటే అవన్నీ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో మనం మాక్ పోల్ను స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. mock poll స్టార్ట్ చేసేటప్పుడు మొత్తం మీద ఈ కనెక్షన్స్ అంతకుముందు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం బ్యాలెట్ బటన్ని క్లిక్ చేయాలి. అంటే బ్యాలెట్ ఒకరు ఇచ్చినట్టయితే అక్కడ రెడ్ బటన్ మనకు కీస్ అండ్ సౌండ్ తోటి మనకు వస్తుంటుంది. ఆ తర్వాత బ్యాలెట్ యూనిట్లో గ్రీన్ లైట్ వెలుగుతుంటుంది. అక్కడ మనం అక్కడ గుర్తులు కూడా కనబడుతుంటాయి కాబట్టి అభ్యర్థుల గుర్తులకు ఎదురుగా ఖచ్చితంగా యాభై ఓట్లు అంటే ఖచ్చితంగా ఫిఫ్టీ votes మనం వేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క అభ్యర్థి కనీసం ఒకసారి మాత్రం కంపల్సరీగా వేయాలి. అలా వేయగానే అక్కడ మనకు వీవీప్యాట్లో మనకు ఓటర్ ఏ ఏ గుర్తుకైతే వేసామో ఆ గుర్తుది కూడా కనబడుతుంటుంది. అక్కడ mock poll సంబంధించి ఎన్ని ఓట్లు వేసినా ఎవరెవరికి వేసినా అని పక్క పొంటి మనం మాన్యువల్ కూడా అన్నీ రాసుకొని కూడా పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంతమందికి వేసినాం అనేది కూడా ఆ ఏజెంట్ల సమక్షంలో రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ విధంగానే కంటిన్యూగా ఒక ఆ ఏజెంట్లతోటి కానీ ఆ మైక్రో అబ్జర్వర్ తోటి కానీ మనం ప్రతి అభ్యర్థికి ఫస్ట్ కనీసం ఒకటొకటి వేయించిన తర్వాత ఆ తర్వాత వాళ్ళ ఇష్టం ఉన్నట్టు ఎవరికైనా వేయొచ్చు, కానీ మనం ముందుగా ఎవరికి వేసినాం అనేది పక్కన రాసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా బ్యాలెట్ ఇవ్వాలి. ఫిఫ్టీ votes కంప్లీట్ అయిన తర్వాత మనం క్లోజ్, ఇక ఆ క్లోజ్ బటన్ నొక్కాల్సి ఉంటుంది. ఆ క్లోజ్ బటన్ నొక్కగానే ఎందుకంటే టోటల్గా మళ్ళీ ఈ కంట్రోల్ యూనిట్ అంటే ఈవెన్ క్లోజింగ్ అయిపోతుంది. ఆ క్లోజింగ్లో డేటు, టైము ఇవన్నీ కూడా అందులో పడిపోతుంటాయి. అప్పుడు మనం పోల్ క్లోజ్డ్ అని వస్తుంది. పోల్ క్లోజ్డ్ అని వచ్చిన తర్వాత మనము ఇప్పుడు సిఆర్సి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు క్లోజ్ నొక్కాం కాబట్టి ఇప్పుడు రిజల్ట్ బటన్ని మనం నొక్కాల్సి ఉంటుంది. ఇది కంపల్సరీ సిఆర్సి అంటేనే మామూలుగా ఇప్పుడు mock poll క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయినాక result result poll result date ఇవన్నీ కూడా మళ్ళీ టైము అవన్నీ పడుతుంటాయి. ఆ తర్వాత ఆల్రెడీ వీవీప్యాట్లో స్లిప్స్ ఉంటాయి, ఆ స్లిప్స్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. మినిమం ఫస్ట్ సెవెన్ స్లిప్స్, తర్వాత ఫిఫ్టీ స్లిప్స్, టోటల్గా ఫిఫ్టీ సెవెన్. ఒకవేళ ఫిఫ్టీ కంటే ఎక్కువ వేసినా కూడా ఆ స్లిప్స్ కూడా మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకు అక్కడ కంట్రోల్ యూనిట్లో టోటల్గా ఏ అభ్యర్థికి ఎన్నెన్ని ఓట్లు పడ్డాయి అవన్నీ కూడా మనం క్లియర్గా పక్కపట్టి నమోదు చేసుకోవాలి. మనం ముందు నమోదు చేసుకున్నట్టే వాళ్ళు ఎంతమందికి ఎవరెవరికి వేసారు అనేది మనం ముందు నమోదు చేసిన దానికి మ్యాచ్ అవుతున్నాయా అవుతలేవా అని, తర్వాత మాక్ పోల్ మనం సర్టిఫికేట్ కూడా అంటే మాక్ పోల్ డేటా కూడా క్లియర్గా మనం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా కౌంట్ చేసి వా అక్కడ పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో అన్నీ ఓకే అని అయినాయా అంటే తర్వాత చూసుకున్న తర్వాత బ్యాక్ సైడ్గా మాక్ పోల్ స్లిప్ అని మనం స్టాంపు వేయాల్సి ఉంటుంది. ఆ మాక్ పోల్ స్లిప్స్ మీద అన్నిటి మీద స్టాంప్స్ వేసిన తర్వాత అక్కడ మనకు బ్లాక్ కవర్ ఉంటుంది. ఆ బ్లాక్ కవర్లో పెట్టి మనం అందులో సీల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒక మళ్ళీ ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది. ఆ ప్లాస్టిక్ బాక్స్లో మనకు ఈ బ్లాక్ కవర్ పెట్టి మనం సీల్ చేసిన తర్వాత ఆ పింక్ సీల్ చేసిన తర్వాత వాటిపైన మనకు ఏజెంట్ సిగ్నేచర్స్ ఇవన్నీ కూడా మనం తీసుకొని అందులో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక సిఆర్సీలో క్లోజ్ రిజల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం క్లియర్ అనేది మనం నొక్కాల్సి ఉంటుంది. ఆ రిజల్ట్ టోటల్గా మనకు మ్యాచ్ అయిపోయింది. మనం ఆల్రెడీ అవన్నీ ఓటర్ స్లిప్స్ అన్నీ మ్యాచింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లియర్ బటన్ ఖచ్చితంగా నొక్కాల్సి ఉంటుంది. ఎందుకంటే క్లియర్ చేయకుండా ఉంటే మళ్ళీ ఈ మాక్ పోల్లో వేసిన ఓట్లు మళ్ళీ అందులో కౌంట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా సిఆర్సీ అనేది కంపల్సరీ చేయాల్సిందే. క్లోజ్ రిజల్ట్ క్లియర్. తర్వాత టోటల్ votes మన క్లియర్ అనేది టోటల్ జీరో అని వచ్చిన తర్వాత ఇప్పుడు మనము యాక్చువల్ పోల్కు మనకు వెళ్తున్నాం. దానికంటే ముందు మనం ఏం చేయాలి, మళ్ళీ ఇక్కడ వీవీప్యాట్ది దాన్ని హారిజెంటల్ అంటే ట్రాన్స్పోర్ట్ మోడ్లో మనం పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఈ కంట్రోల్ యూనిట్ కూడా ఆఫ్ చేయాల్సి ఉంటుంది. కంట్రోల్ యూనిట్ ఆఫ్ చేసిన తర్వాత సీల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మాక్ పోల్ తర్వాత మరి కంట్రోల్ యూనిట్ వీవీప్యాట్ మనం సీల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ముందుగా కంట్రోల్ యూనిట్ సీలింగ్ గురించి మనం చూద్దాం. ఈ కంట్రోల్ యూనిట్ మనం ఓపెన్ చేసినట్టయితే రిజల్ట్ ప్రింట్ మరి అక్కడ క్లియర్ మన లెఫ్ట్ సైడ్ ఏమో క్లోజ్ కనబడుతుంది. ఇక్కడ మనకు చూ మనకు అక్కడ ఈ రెండు రంధ్రాలు అంటే కనబడుతుంటుంది. అక్కడ మనము చిన్న స్పేస్ కనబడుతుంది. ఆ స్పేస్లోకి మనకు గ్రీన్ అనేది ఏమో రిజల్ట్ కిందకి, ప్రింట్ కాడ మరియు పింక్ కలర్ మనకు వచ్చేటట్టుగా మనం పెట్టాలి. అక్కడ ముందుగా అక్కడ ఆల్రెడీ గమ్ పెట్టిన ఏ ఉంటుంది, మళ్ళీ కిందేమో బి అని ఉంటుంది. ఈ ఏ బి ఇందులో ఈ విధంగా మనం దాన్ని సెట్ చేసిన తర్వాత దానికి ఒక థ్రెడ్ అంటే ఇక్కడ పక్కన హోల్ ఉంటుంది. మరి క్లోజ్కు మరి క్లియర్ ప్రింట్కు మధ్యలో అక్కడ హోల్లో మనం థ్రెడ్ అని పెట్టి దారాన్ని పెట్టి అక్కడ కట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం దాన్ని ఆ విధంగా కట్టిన తర్వాత స్పెషల్ ట్యాగ్ అంటే క్లోజ్ అనే బటన్ కనబడుతుంది బ్లాక్ కలర్లో. ఆ క్లోజ్ను మనం దాని పక్క పొంటి స్పెషల్ ట్యాగ్ తోటి మనం సీల్ చేయాల్సి ఉంటుంది. అక్కడ సిగ్నేచర్ కూడా మనం చేయాల్సి ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ పిఓ సిగ్నేచరు మరి ఏజెంట్ సిగ్నేచరు చేసి అక్కడ మనం ట్యాగ్ ఆ దారంతో అక్కడ ట్యాగ్ కట్టాలి. తర్వాత ట్యాగ్కు లక్కతోటి మనం సీల్ కూడా చేయాల్సి ఉంటుంది. మామూలుగా అయితే అక్కడ evm అక్కడ చోట ఫైర్ కానీ ఎలాంటి చేయదు. కాకుంటే క్యాండిల్ ఇక్కడ లక్క సీల్ కోసం క్యాండిల్ మనం అంటించి ఇక్కడ పూర్తిగా మనం లక్కతోటి ఆ దారం ఏదైతే ముడి వేసినామో ఆ ముడి దగ్గర మనం సీల్ చేయాలి. ఇప్పుడు పక్కగా దాన్ని అక్కడ ఈ విధంగా బొమ్మలో చూపించినట్టు మనం దాన్ని ఆ క్లోజ్ అనేది కనబడుతున్నట్టు దాన్ని ట్యాగ్ని పెట్టాలి. ఆ తర్వాత ఇన్నర్ కంపార్ట్మెంట్ మొత్తం మూసివేయాలి. మూసేసి మరి సైడ్ పొంటి అంటే బయటంగా ఉన్న హోల్ని కూడా తాడుతోటి కట్టాలి. ఆ థ్రెడ్ని అందులోకి వేసి దాన్ని పూర్తిగా ముడి వేయాలి. దానికి అడ్రస్ ట్యాగ్ని కట్టాల్సి ఉంటుంది. ఆ అడ్రస్ ట్యాగ్ని కూడా లక్క సీల్ తోటి మనం సీల్ చేయాలి. ఇక్కడ మనము ఏ అనే దాన్ని మనం దానిపైన ఇప్పుడు ఇక్కడ చూపించినట్టు మలిచి తర్వాత ఆ ఏ అనే దాని మీద మళ్ళీ బి అనేది వచ్చేటట్టుగా మనం ఆ స్టిక్కర్ను తీసేసి అంటించాల్సి వస్తుంది. అంటించిన తర్వాత మరి పిఓ మరి ఏజెంట్ సిగ్నేచర్ కూడా మనం తీసుకోవచ్చు. దాంతో మనం అక్కడ లాక్ చేయాల్సి ఉంటుంది. కంట్రోల్ యూనిట్ మనం పూర్తిగా సీల్ చేయడం జరిగింది. ఆ సీల్ చేసిన తర్వాత ఇప్పుడు వివిప్యాట్ మనము దాంట్లో ఉన్న ఏమైనా పేపర్ అంటే స్లిప్స్ కానీ ఇంకేమైనా ఉన్నాయా కూడా మనం చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత దీన్ని కూడా థ్రెడ్ తోటి ఆ హోల్స్ని మరి ఆ డోర్ కంపార్ట్మెంట్ డోర్ని పూర్తిగా క్లోజ్ చేసేసి దాన్ని కూడా మనం లాక్ చేయాల్సి ఉంటుంది, అంటే సీల్ చేయాల్సి ఉంటుంది. మరి ఆ దారాన్ని ఇక్కడ టూ హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ నుంచి మరి ఆ హోల్స్కు కట్టేసి దానికి అడ్రస్ ట్యాగ్ తోటి మనం లక్కతోటి మనం సీల్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా సీల్ చేసిన తర్వాత మనము మళ్ళీ ఈ కనెక్షన్స్ జస్ట్ బ్యాలెట్ యూనిట్స్ నుంచి వీవీప్యాట్, వీవీప్యాట్ నుంచి కంట్రోల్ యూనిట్కు మరి ఆ కనెక్షన్స్ మళ్ళీ ఇంతకుముందు మనం మాక్ పోల్లో చేసినట్టే చేసి మనం యాక్చువల్ పోల్కు వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఈ విధంగా మనం సీల్ ప్రక్రియ ఇది. దీన్ని మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనకు mock poll నిర్వహించడం అనేది రావాలి. ఆ తర్వాత సీల్ చేయడం అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత మరి యాక్చువల్ పోల్ అయిపోయిన తర్వాత కూడా మనం ఏం చేయాలనేది కూడా, అసలు డ్యూరింగ్ పోల్లో ఏం జరుగుతుంది అనేది మరి అవన్నీ అంశాలు కూడా మనకు అవగాహన అయితే ఉండాలి. మరి యాక్చువల్ పోల్ మరి mock poll నిర్వహించడం అంటేనే మనకు ఆల్రెడీ కనెక్షన్స్ బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్, వీవీప్యాట్ నుంచి కంట్రోల్ యూనిట్కి పెట్టుకున్నాం. తర్వాత ఏజెంట్స్కు ముందు మనం mock poll నిర్వహించడము అన్నీ కూడా సీలింగ్ కూడా వాళ్ళ ముందే మనం చేసేసుకున్నాం. మరి సీలింగ్ ఎలా చేయాలని కూడా అంతకుముందు వీడియోలో కూడా మీరు చూడొచ్చు. ఈ విధంగా మరి mock poll చేయడం, సీలింగ్ వచ్చిన తర్వాత ఇప్పుడు యాక్చువల్ పోల్, ఈ యాక్చువల్ పోల్ ప్రారంభించే ముందు ఇంకేమైనా సంతకాలు ఉంటే మరి ఏజెంట్స్ సంతకాలు అన్నీ కూడా తీసుకొని అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత సమయం ఏడు కాగానే మరి మనం యాక్చువల్ పోల్ని ప్రారంభించాలి. ఈ first polling officer incharge of marked copy of roll and identification of votes, అంటే ఖచ్చితంగా ఇతను ఓటరా కాదా అని మరి అతను తీసుకొచ్చిన స్లిప్ తీసుకొని గట్టిగా చదవడం, ఆ ఏజెంట్స్ కూడా క్లారిఫై చేసిన తర్వాత అంటే ఓకే ఇతను సరైన ఓటరే అని మనకు క్లారిటీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఓటర్ని మనం సెకండ్ పోలింగ్ ఆఫీసర్ వద్దకు పంపి సెకండ్ పోలింగ్ ఆఫీసర్ సెవెంటీన్ ఏకి ఇన్ఛార్జ్, అలాగే ఇండెలిజిబుల్ ఇంక్ కూడా పెడతాడు. సెవెంటీన్ ఏ అనేది మీకు తెలుసు, అందులో ఫస్ట్ కాలము వదిలిపెట్టి తర్వాత సీరియల్ నెంబర్ అనేది ముందు రోజు మనం వేసుకుంటాం. దాని గురించి కూడా అంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. అక్కడ అతను తీసుకొచ్చిన అంటే ఓటర్ తీసుకొచ్చిన మరి ఏదైనా ఆధారం, ఆధారం అంటే ఏదైనా ఫోటో ఐడెంటిటీ కార్డు మనకు ఎపిక్ అయితే ఎపిక్, ఆధార్ అయితే ఆధారు, లేకపోతే లైసెన్స్ అయితే లైసెన్స్, ఈ విధంగా ఏదైతే తీసుకొచ్చిండో అది ఎంటర్ చేసి మరి ఓటర్ తోటి సిగ్నేచర్ చేయించుకోవడం, తర్వాత ఇండెలిజిబుల్ ఇంక్ పెట్టడం. ఈ సెకండ్ పోలింగ్ ఆఫీసరు మరి ఒక ఓటర్ స్లిప్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీ పార్లమెంట్ అయితే రెండు స్లిప్పులు ఇవ్వాల్సి ఉంటుంది. మరి అక్కడ సెవెంటీన్ ఏలో ఒక సీరియల్ నెంబరు వేయాల్సి ఉంటుంది. తర్వాత ఓటర్ లిస్ట్లో ఉన్న సీరియల్ నెంబర్ని కూడా ఆ ఓటర్ స్లిప్ పై వేసి మరి థర్డ్ పోలింగ్ ఆఫీసర్ కాడికి పంపాలి. థర్డ్ పోలింగ్ ఆఫీసర్ ఏం చేస్తాడు, ఆ ఓటర్ స్లిప్ తీసుకొని తర్వాత అతను ఇండెలిజిబుల్ ఇంక్ మరి పెట్టారా ఉన్నదా లేదా అని కూడా చూసి అతను మరి ఈ సెకండ్ అంటే థర్డ్ పోలింగ్ ఆఫీసరు ఆ ఓటర్ స్లిప్ను జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని అతను బ్యాలెట్ ఇవ్వాలి. బ్యాలెట్ ఇచ్చిన తర్వాత ఆ ఓటర్ని కంపార్ట్మెంట్లోకి పంపాల్సి. కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత ఓటరు తనకు నచ్చిన అభ్యర్థికి మరి ఓటు వేయగానే అక్కడ శబ్దం వస్తుంది. ఆ శబ్దం వచ్చిందంటే అతను ఓటు వేసినట్టుగా భావించి మస్ట్ నెక్స్ట్ ఓటర్కి కూడా మళ్ళీ నెక్స్ట్ బ్యాలెట్ ఇవ్వాల్సి ఉంటుంది ఈ థర్డ్ పోలింగ్ ఆఫీసర్. ఈ విధంగా అంటే పిఓ గారు కూడా అక్కడ ఓటు వేశాడా ఓటర్ వేయలేదా అనేది కూడా కొంత గమనించాల్సి ఉంటుంది. ఆ తర్వాత కానీ సెక్యూరిటీ సిబ్బందికి మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అక్కడ క్యూ లైన్లు అంటే మేల్ ఫీమేల్, ఆ తర్వాత ఇక్కడ క్యూ లైన్ పాటించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫస్ట్ సీనియర్ సిటిజన్స్కి మనం ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇవ్వచ్చు. ఒకవేళ లైన్ వెనకాల ఉన్నా కానీ మరి సీనియర్ సిటిజన్ ఉండి అతను నిలబడలేని పరిస్థితులు ఉన్నప్పుడు సీనియర్ సిటిజన్స్ కానీ, సీనియర్ సిటిజన్స్ తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ, తర్వాత మరి ఎవరైనా పాపను అంటే ఎత్తుకొని అట్లా మరి బేబీ క్యారింగ్ చేసుకుంటూ చాలా కష్టపడి నిలబడి ఉన్న వాళ్ళని కూడా వాళ్ళకి కూడా మనం ప్రిఫరెన్స్గా ఆర్డర్లో ఇవ్వచ్చు, వాళ్ళను కూడా ముందుకు పంపవచ్చు. ఆ విధంగా మనం ఆ పిఓ గారు మరి పోలింగ్ సక్రమంగా జరిగేటట్టుగా మరి చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పిఓ గారు కానీ మరి ఇంకా పోలింగ్ సిబ్బంది కానీ ఎవరు కూడా కంపార్ట్మెంట్ వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉండి తర్వాత ఒక అభ్యర్థి అతను ఓటు వేయరాక అందులోనే ఎక్కువ సమయం గడిపితే మరి పిఓ గారు పోలింగ్ ఏజెంట్స్ సమక్షంలోనే అంటే అక్కడికి వెళ్ళి మరి ఆ దాంట్లో ఉన్న సమస్య కానీ అతను ఒకవేళ ఏదైనా ఇబ్బంది చేస్తే మరి అతన్ని తీసుకురావాలి. కానీ కంపార్ట్మెంట్లోకి ఖాళీగా మరి ఒక్కరే కానీ ఎవరు కూడా పీఓ కానీ పోలింగ్ సిబ్బంది కానీ వెళ్ళొద్దు. తర్వాత మరి పీఓ గారు మరి పీఓ డైరీ అని ఉంటుంది కాబట్టి అందులో కానీ క్లియర్గా అన్ని విషయాలు కూడా ఏదైనా జరిగితే ఆ సంఘటనను అందులో రాయాలి. మరి పోలింగ్ అయిపోయిన తర్వాత అన్ని చేస్తాను కాదు, మరి పీఓ గారు అక్కడ ఏ సందర్భంలో సారంగా మరి మిగతా ఫామ్స్ కూడా అన్నీ కూడా మరి నింపడం, ఇంకేమైనా పనులు ఉంటే చేసుకుంటూ వెళ్ళాలి. పోలింగ్ ఎండ్ దాకా ఉండకుండా ఉంటే మంచిది. సెవెంటీన్ సి కానీ ఇంకా చాలా ఫామ్స్ ఉంటాయి. మరి సెవెంటీన్ సి అనేది చాలా ఇంపార్టెంట్, అది కూడా ఎలా నింపాలో కూడా వీడియో నేను చేయడం జరిగింది. మరి ఈ విధంగా అంటే డ్యూరింగ్ పోల్స్లో ఈ విధంగా మనం చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. క్లోజ్ ఆఫ్ పోల్ ఆ సమయం అంటే మనకు ఆ సమయం పూర్తిగా అయిన దాకా కూడా ఖచ్చితంగా మనం అందరికీ ఓటర్స్కు అలో చేస్తాం. మరి end of the poll అంటే క్లోజ్ చేయాల్సి అన్న సమయం వచ్చినప్పుడు అక్కడ బయట ఎంతమంది ఓటర్లు ఉన్నారో చూసి వాళ్ళ ఎంతమంది ఓటర్లు ఉంటే మరి వాళ్ళకి అంటే వెనక నుంచి రివర్స్లా మరి సీరియల్ నెంబర్ వన్ టూ నుంచి మరి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ ఖచ్చితంగా అక్కడ సీరియల్గా అంతమందికి అయితే మనం పోలింగ్ స్లిప్స్ అక్కడ పిఓ గారు సిగ్నేచర్ చేసి ఇచ్చిన పోలింగ్ స్లిప్స్ ఆధారంగా అంతమందికి కూడా మనము ఓటు ఇవ్వాలి. వాళ్ళందరూ కూడా ఓటు వేసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ మరి పిఓ గారు మరి ఏజెంట్స్ అందరికి కూడా ఇన్ఫామ్ చేసి మరి ఇది పోలు పూర్తి అయిందని చెప్పేసి అక్కడ ఇప్పుడు మనకైతే కంట్రోల్ యూనిట్లో ఉన్న క్లోజ్ బటన్ పైన ట్యాప్ ఉంటుంది, ఆ ట్యాప్ను ఓపెన్ చేసి మనం క్లోజ్ అనేదాన్ని నొక్కాలి. మరి క్లోజ్ నొక్కినాక మనకు టోటల్ ఎన్ని పోల్ అయినాయి ఇవన్నీ కూడా డీటెయిల్స్ కూడా మొత్తం వస్తుంది. ఆ డీటెయిల్స్ చూసుకొని ఆ పోలైన ఓట్లను ఖచ్చితంగా అందరూ నమోదు కూడా చేసుకోవాలి. మరి క్లోజ్ బటన్ నొక్కే ముందు టోటల్ అయితే చూసుకోవచ్చు. ఆ టోటల్ అనేది ఎప్పుడైనా మన మధ్యలో మధ్యలో కూడా ఈ పోలింగ్ డ్యూరింగ్ పోల్లో టోటల్ బటన్ మనం చూసుకుంటూ చెక్ చేసుకోవాలి. సెవెంటీన్ ఏ రిజిస్టర్కి మరి దాంట్లో ఉన్న పోలింగ్ votes కి మరి ఈక్వల్గా ఉన్నదా లేదా చూసుకోవాలి. క్లోజ్ బటన్ నొక్కిన తర్వాత ఇక కంట్రోల్ యూనిట్ను ఆఫ్ చేయడం, తర్వాత దానికి ఉన్న కనెక్షన్స్ అన్ని కనెక్షన్స్ కూడా మరి బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్కు ఉంటుంది, వీవీప్యాట్కు కనెక్షన్ తీసేయడం, అన్ని కూడా కనెక్షన్స్ వీవీప్యాట్ నుంచి కంట్రోల్ యూనిట్కి ఉంటాయి కాబట్టి కంట్రోల్ యూనిట్ కనెక్షన్స్ తీసేసి మరి వాటికి ఇచ్చిన క్యారింగ్ కేసులలో మరి వీటిని భద్రపరిచి మళ్ళీ అడ్రస్ ట్యాగులతోటి మనం లెక్క సీల్ కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే మరి వీవీప్యాట్ బ్యాటరీని బ్యాక్ సైడ్ బ్యాటరీ ఉంటుంది, ఆ బ్యాటరీని ఖచ్చితంగా మరి దాన్ని కూడా తీసేయాలి. తీసేసి మళ్ళీ ఆ హారిజెంటల్ మోడ్లో మామూలుగా బ్యాక్ సైడ్ పెట్టాలి వీవీప్యాట్కి. ఆ తర్వాత వీవీప్యాట్ కానీ ప్రతిదాన్ని కూడా క్యా బ్యాలెట్ యూనిట్స్ అన్నిటి కూడా క్యారింగ్ కేసులలో పెట్టి వాటికి అడ్రస్ ట్యాగ్లతోటి మనం సీల్ చేసి ఉంచాలి. ఆ తర్వాత అనేక మరి సెవెంటీన్ సి అనే ఫామ్ ఉంటుంది. ఆ సెవెంటీన్ సి ఫామ్లో అన్నీ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. పిఆర్ఓ డైరీ ఉంటుంది, దాంట్లో కూడా అన్ని వివరాలు, మరి బ్యాలెట్ యూనిట్ కానీ కంట్రోల్ యూనిట్ వాటి నెంబరు, సీరియల్ నెంబర్సు, తర్వాత తర్వాత సీలింగ్ నెంబర్స్ అన్నీ కూడా ఏవేవైతే మనకు ఇవ్వడం జరిగిందో పింక్ సీల్ కానీ గ్రీన్ అవన్నీ కూడా అందులో అన్ని వివరాలు నమోదు చేయాలి. తర్వాత ఎన్ని ఓట్లు అక్కడ మనకు ఉన్నాయి, మరి ఎన్ని సెవెంటీన్ ఏలో అంటే ఎన్ని కాస్ట్ అయినా ఎన్ని ఓట్లు అక్కడ వేయడం జరిగింది, ఇవన్నీ కూడా మన టెస్ట్ ఓట్లు ఏమైనా వచ్చినాయా, మన ప్రాక్సీ ఓట్లు వచ్చినాయా, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే పూర్తిగా మనం నింపాల్సి ఉంటుంది. అన్నీ నింపించ నింపిన తర్వాత మరి సెవెంటీన్ సిని అందరి ఏజెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఏజెంట్స్ సిగ్నేచర్స్ కూడా మనం కొన్ని ఫామ్స్ మీద కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మరి ఖచ్చితంగా తీసుకున్న తర్వాత మరి సిక్స్ కవర్స్లలో కూడా మనం అన్నిటిని కూడా పెట్టాల్సి ఉంటుంది. మొత్తం మీద ఏవేవి కొన్ని అన్సీల్డ్ ఉంటాయి, కొన్ని సీల్డ్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చూసుకొని అన్నీ కూడా దా తదనుగుణంగా మరి ముందుగానే డ్యూరింగ్ పోల్స్ జరిగేటప్పుడే పిఓ గారు మరి ఖచ్చితంగా ఇవన్నీ కొన్ని కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. Register of voters form seventeen A ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది, serial number of elector in the electoral rolls. ఇక్కడ ఫస్ట్ కాలంలో total in the control unit checked and found to be zero అని మాత్రం ఇది కంపల్సరీ ఫస్ట్ కాలంలో మనం రాయాల్సి ఉంటుంది, మొత్తం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి కంట్రోల్ యూనిట్లో అది జీరో ఉన్నదనేది కంపల్సరీగా గుర్తించిన తర్వాతనే మనం ఇక్కడ ఇందులోకి వెళ్ళి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ కాలం వదిలిపెట్టిన తర్వాత ఈ విధంగా డీటెయిల్ సిగ్నేచర్ ఈ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఏ డాక్యుమెంట్ తీసుకురావడం జరిగింది అనేది కూడా అక్కడ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎపిక్ అయితే ఎపిక్ అని రాయడం, ఆధార్ అయితే ఆధారు, ఈ విధంగా మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, before the first voter sign in form seventeen A, first voter sign చేసే ముందు the polling officer to checks with the presiding officer and record in ink in form seventeen A that total in the control unit checked and found to be zero. ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. Next account of votes recorded form seventeen C. ఈ సెవెంటీన్ సి నింపడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఖచ్చితంగా మనం ఏజెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మరి లోక్సభ అసెంబ్లీ అంటే రెండు ఉన్నప్పుడు మరి ఒకటి ఉన్నా కానీ ఖచ్చితంగా అయితే మనం నింపాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఏ విధంగా నింపాల్సి ఉంటుంది అనేది కూడా ఇక్కడ చూడవచ్చు. ఇది ఇప్పుడు ఉదాహరణకి ఇది ఏపీకి సంబంధించి మనం అయితే ఆంధ్రప్రదేశ్ అని రావడం జరిగింది. అంటే మన తెలంగాణ అయితే తెలంగాణ ఎక్కడ నిర్వహించడం జరిగింది. తర్వాత నేమ్ ఆఫ్ పోలింగ్ స్టేషన్, ఆ polling station number and name అక్కడ మనం రాయాల్సి ఉంటుంది. తర్వాత కంట్రోల్ యూనిట్కు ఇక్కడ నెంబర్ ఉంటుంది, కంట్రోల్ యూనిట్ నెంబర్, అలాగే ballot unit number, V V PAT number, ఈ విధంగా మనకు ఈ నెంబర్ రాయాల్సి ఉంటుంది. తర్వాత total number of electors assign to the polling station, polling స్టేషన్కు ఎన్ని ఓట్లు ఉన్నాయనేది ఫస్ట్ రాయాలి. తర్వాత ఎన్ని ఓట్లు సెవెంటీన్ ఏలో అంటే ఎన్ని మనకు పోల్ అయిన ఓట్లు అనేది నెక్స్ట్ రాయాల్సి ఉంటుంది. Number of votes deciding not to record votes under rule forty nine O అంటే కొన్ని రూల్స్ ప్రకారం ఏమైనా రికార్డ్ కాని ఉన్నాయా రెండు. Number of voters and allowed to vote under the rule forty nine M ప్రకారం ఇట్లా ఏమైనా ఉంటేనే అవి రాయాలి, లేకపోతే అవి జీరో జీరోని పెట్టాల్సింది. అలాగే total నెంబర్ వన్, ఇప్పుడు serial number of electors in form seventeen A, ఈ విధంగా ఇది సీరియల్ నెంబర్లో ఈ ఇది రాయడం జరుగుతుంది. అంటే total number of test votes, ఇది టెస్ట్ ఓటు ఒక ఓటు ఓటు అయింది, అది సీరియల్ నెంబరు సెవెంటీన్ ఏలో ఎక్కడ నెంబరు అనేది ఆ నెంబర్ టూ థర్టీ త్రీ అంటే ఆ సీరియల్ నెంబర్ కాడ ఒక ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. ఇది candidates for whom test votes ఏమంటే సీరియల్ నెంబర్ టూలో మరి ఎవరు వేసిర్రు అనేది కూడా ఆ ఓటు ఒకటి ఓట్ అయింది కాబట్టి ఆ నెంబరు నేము అవన్నీ కూడా మనం రాయాల్సి ఉంటుంది. అది మామూలుగా అయితే అవి జీరోలే ఉంటాయి. ఈ విధంగా ఇవి చూసుకోండి. రిసీవ్డ్ ఫర్ యూజ్ అంటే టోటల్గా మనకు ఈ టెండర్డ్ బ్యాలెట్ పేపర్స్ ఎన్ని వచ్చినాయి, తర్వాత ఫ్రమ్ ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్కి వచ్చినాయి, తర్వాత issue to elections not used and return, ఇట్లా ఈ విధంగా మనం ఇవి నింపాల్సి ఉంటుంది. అలాగే paper seal supplied for use total number అంటే పేపర్ సీల్స్ ఎన్ని రావడం జరిగింది, ఇప్పుడు త్రీ వచ్చినాయి. అలాగే సీరియల్ నెంబర్ ఎక్కడి నుంచి ఎక్కడ వన్ జీరో సెవెన్ నుంచి one zero nine. Paper seals used అంటే ఎప్పుడు ఎన్ని వాడా, రెండు వాడాం అంటే ఏదేది వాడారు, serial number one zero seven వాడారు, వన్ జీరో ఎయిట్ అంటే వన్ జీరో నైన్ వాడలేదు. అలాగే unused paper seals return to returning officer serial number one zero nine one ఇట్లా ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ ఒకటి ఏ నుంచి ఏడు దాకా. డ్యామేజ్డ్ పేపర్ సీల్లు ఏమైనా ఉన్నాయా, నీళ్ళు నీళ్ళు ఉంటే నీళ్ళు. ఈ విధంగా మనం ఇవి రాయాల్సి ఉంటుంది. తర్వాత వ్యక్తుల పేర్లు వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవన్నీ కూడా మనం రాయాల్సి ఉంటుంది. Signature of the presiding officer, date, time, అక్కడ మనం ప్లేసు అని వేస్తాం. అలాగే రిసెప్షన్ కేంద్రంలో అప్పగించవలసినవి ఇక్కడ క్యారింగ్ కేసులలో సీల్ చేయబడిన control unit, ballot unit, VVPAT మరియు వీవీప్యాట్ బ్యాటరీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మొదటి ప్యాకెట్ మూడు అంశాలు కలిగి ఉన్న ప్యాకెట్, రెండవ ప్యాకెట్ స్క్రూటినీ కవర్ అంటే నాలుగు అంశాలను కలిగి ఉంటుంది, మూడవ ప్యాకెట్ స్టాచ్యుటరీ కవర్ ఐదు అంశాలను కలిగి ఉంటుంది, నాలుగవ ప్యాకెట్ నాన్ స్టాచ్యుటరీ కవర్లు లెవెన్ అంశాలు ఉంటాయి, ఐదవ ప్యాకెట్ హ్యాండ్ బుక్స్ అంటే మూడు అంశాలు ఉంటాయి, ఆరవ ప్యాకెట్ ఇతర మెటీరియల్ ఫైవ్ ప్లస్ అంశాలు, మిగిలిన ఇతర స్టేషనరీ వస్తువులు కూడా ఇవి రిసెప్షన్ కేంద్రంలో అప్పగించవలసినవి ఉంటుంది. ఈ విధంగా మరి పోల్ను విజయవంతం చేయాల్సిన అవసరం అయితే అందరికీ ఉంది. అవగాహన కూడా అందరూ కూడా పెంచుకోవాలి ఖచ్చితంగా. మరి స్టార్టింగ్ నుంచి మాక్ పోల్ నుంచి మరి end of the poll వరకు ఏమేం చేయాలనే అంశాలు కూడా నేను నాకు తెలిసిన కొన్ని అంశాలు అయితే వివరించడం జరిగింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will try to clarify your doubts. Okay, thank you.